Hi friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి మన ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు కానీ లేదా అప్పటికప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేయాలన్నా కానీ ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి ఎక్కువ టైం పట్టదు, జస్ట్ టెన్ మినిట్స్లో ఈ రెసిపీని ప్రిపేర్ చేయొచ్చు. అంతేకాదు పిల్లలకి కూడా లంచ్ బాక్స్లో ఈజీగా పెట్టేయొచ్చండి. సో ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా. ఈ రెసిపీకి ఈ మసాలా అనేది ఒకటి ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక చిన్న అల్లం ముక్క, అలాగే తొమ్మిది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగం మొగ్గలు వేసుకొని ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా చక్కగా దంచి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది మిక్సీ వేసుకున్నా పర్వాలేదన్నమాట. సో అలాగే ఒక కడాయి తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, సో ఇది వేసుకోవాలి. అలాగే మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి రెండు కూడా పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే పక్కన మనం ముందుగానే రైస్ ఉడికించి పెట్టుకోవాలండి. ఇక్కడ ఆల్రెడీ నేను రైస్ ఉడికించి పెట్టుకున్నాను. నేను ఒక గ్లాస్ రైస్తో చేస్తున్నానండి. ఆ వైజ్గా క్వాంటిటీ అనేది చెప్పానమాట. ఇన్ కేస్ మీరు ఎక్కువ చేసుకోవాలంటే ఇంగ్రీడియంట్స్ అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు రైస్ అంతా కూడా యాడ్ చేసుకొని మొత్తంగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. చిటికెడు పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు అంతా బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. మీకు ఒక రకంగా చెప్పాలి అనుకుంటే బిర్యానీ టేస్టే వస్తుంది యాజ్ టీజ్గా. సో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతేనండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పని లేదు. మన ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు కానీ లేదా మనకి టైం లేనప్పుడు కానీ చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో పిల్లలకి కూడా లంచ్ బాక్స్లో ఈజీగా ప్యాక్ చేసుకోవచ్చు. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే masalarice రెడీ అయిపోయిందండి. సో ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అన్నది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం Gowthu cook and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thanks for watching.